Super combination dosa అసలు పల్లి చట్నీ కదా. హాయ్ అండి, welcome to Vandana vlog channel. Same video అనుకుంటున్నారా? సో మా ఇంట్లో ఎక్కువగా దోశ తింటాం కదా. సో మా ఇంట్లో దోశ తింటామని చెప్పి అందరికీ ఎక్కువ ఎందుకు దోశ తింటారని అనుకుంటారు కదా. సో నా దోశలో నేను ఏమేమి వేస్తానో చూపిస్తాను నేను, చూడండి ఇటు. సో చూసారు కదా, ఇందులో వచ్చేసి శనగలు, ఓకే. ఇందులో వచ్చేసి నేను దొ రైస్, మినప్పప్పు, శనగలు, పెసర్లు ఇవన్నీ వేసి మిక్సీ పడతానమాట. సో ఏంటంటే స్ప్రౌట్స్ ఇవన్నీ. సో ఇవన్నీ హెల్త్కి చాలా మంచిది. సో నార్మల్ దోశ కాదు, ఇవన్నీ ఉంటాయి, హెల్తీ దోశనే మాదైతే. చూద్దాం దోశ పిండి ఎలా రుబ్బుకుంటాం అలానే అండి, స్పెషల్ ఏం లేదు ఇందులో. చూసారు చూసారు కదా, ఇలా రుబ్బుకోవాలి దోశ. ఇంత మెత్తగా అవ్వాలి. సో నేనైతే ఒక వన్ వీక్కి సరిపడా పిండి అయితే రుబ్బేస్తానమాట. ఇది మా పిండి. సో ఇలా రుబ్బేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక ఇంగ్రీడియంట్ అయితే నేను యాడ్ చేస్తాను. చాలామంది యాడ్ చెయ్యరని అనుకుంటున్నాను, మేబీ తెలీదు. సో ఇది రైస్. నేనైతే లాస్ట్లో కొంచెం రైస్ రైస్ యాడ్ చేస్తానన్నమాట. చూసారు కదా. సో రైస్ యాడ్ చేస్తే దోశలు అనేది స్మూత్గా క్రిస్పీగా వస్తాయన్నమాట. దోశ రైస్ యాడ్ చేస్తేనే మనం దోశ అనేది క్రిస్పీగా వస్తుంది.
One two three four
మినిట్స్లో మెత్తగా సో ఓకే, ఆఫ్ చేసేసాను. చూడండి, వడియాలు పెట్టే పిండిలాగా అయింది కదా. సో ఇది వేస్తే ఏంటంటే దోశలు అనేది క్రిస్పీగా వస్తాయి. నా దోశలు చాలా క్రిస్పీగా బాగుంటాయి నా దోశలు. సో దీన్ని మనం ఇప్పుడు హ్యాండ్తో ఇందులో పిండిలో వేసేయాలి. వస్తున్నా ఒక్క నిమిషం. సో ఇలా పిండిని తీసుకొని దీంట్లో వేసి
చెయ్యాలంటే
సో చూసారు కదా, ఇలా ఆ రైస్ని అయితే వేసేసుకొని ఇలా కలపాలన్నమాట. సో హ్యాండ్తోనే కలపాలి, స్పూన్తో కాదు. సో హ్యాండ్తో కలిపితే ఏంటంటే పిండి అనేది పుల్ పుల్లగా అవుతుంది అంటారు కదా, సో అలా అవుతుంది అనమాట. సో మరి పుల్లగా కూడా ఉంటే నేను అస్సలు తినలేను దోశ. సో ఎంబడే రేపు మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఇలా ఇలా కలుపుతాను అనమాట. సో హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. సో దాని కంటిన్యూషన్ వీడియో చేశాను. సో ఫుల్ వీడియో చూడకండి చూడండి. సాల్ట్ కొంచెం దోశ పిండిలో సాల్ట్ వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ కొన్ని వాటర్ సరిపోతుంది. సో పిండి చూసారు కదా ఎలా ఉందో, పిండి కలర్ ఇలా ఉంటుందన్నమాట. అండ్ దీంట్లోకి కాంబినేషన్ పల్లీ చట్నీ, పల్లీ చట్నీ చేశాను అనమాట. సో దోశ చూసేద్దామా? సో చూసారు కదా నా దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో, ఇలా వస్తుందన్నమాట. చాలా సన్నగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి ఒకసారి. సో ఫైనల్గా దోశ అయితే ప్రిపేర్ అయిపోయింది. దోశ తినేద్దామా? సో అలా హాట్ బాక్స్లో నుంచి అలా ప్లేట్లోకి వచ్చేస్తాయి. సో ప్లేట్లో నుంచి చట్నీ చట్నీ కొంచెం గార్నిష్ చేసుకుందాం.
సో వేడి వేడి దోశ తినేద్దాం, టేస్ట్ చెప్తాను. సో టేస్ట్ చెప్పేస్తాను. మీరు టేస్ట్ చూసాను.